Hello friends, welcome back to our channel. Friends, మీ అందరికీ తెలిసిందే, త్వరలో మనకు టెట్ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే డిఎస్సికి సంబంధించిన వేకెన్సీస్ కూడా ఫిలప్ చేస్తాము. ఎవ్రీ ఇయర్ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చెప్తున్నారు కదా. రియాలిటీ చూద్దామండి ఒకసారి. రియాలిటీ చూద్దాం, అసలు ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయి అప్కమింగ్లో. మనకు డిఎస్సి వేస్తారు ఖచ్చితంగా. అయితే ఎన్ని వేకెన్సీస్ ఉంటే ఆ వేకెన్సీస్కి అసలు ప్రిపేర్ కావాలన్నా వద్దా, ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాము. చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఎవరైతే టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుదామని చెప్పేసి చూస్తున్నారో, ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారో, ఒకసారి రియాలిటీ మాట్లాడుకుందాము. ఆల్టర్నేటివ్గా ఏమైనా జాబ్స్ ఉన్నాయా, దీంతో కంపేర్ చేసుకుంటే ఇంకా better salary, better life style ఇవన్నీ కూడా ఉండే విధంగా ఇంకా ఏమైనా జాబ్స్ ఉన్నాయా, కంప్లీట్గా డిస్కస్ చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్. లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి. యూస్ఫుల్ అప్డేట్స్ కాబట్టి లైక్ చేయాలి, అందరికీ కూడా షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇక మనకి 2025లో డిఎస్సి వేశారు, చాలామంది ఎగ్జామ్స్ రాశారు, చాలామంది నష్టపోయారు. సో బాగుపడే వాళ్ళకన్నా కూడా నాశనం అయిపోయే వాళ్ళు చాలామంది ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి మనకు కూడా తెలిసిన విషయమే. ఓకేనా? అందులో మీరు కూడా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఈ నార్మలైజేషన్ ఎఫెక్ట్ ఇవన్నీ కూడా చాలామందికి ఇబ్బంది కలిగించినటువంటి అంశంగా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు వేకెన్సీస్ ఏవైతే 16,000 పైచిలకు వేకెన్సీస్ అనేవి ఫిల్ చేశారో 2025కి సంబంధించి, ఇందులో మనకు దాదాపుగా 400 నుంచి 500 వరకు వేకెన్సీస్ అనేవి మిగిలిపోయినాయి. ఓకేనా? అంటే సెకండ్ లిస్ట్, థర్డ్ లిస్ట్ అవన్నీ కూడా ఇవ్వకుండా ఏవైతే వేకెన్సీస్ మిగిలిపోయినాయో అవన్నీ కూడా బ్యాక్లాగ్ వేకెన్సీస్ పెట్టేసి, సో అప్కమింగ్ ఏదైతే ఎవ్రీ ఇయర్ డిఎస్సి వేస్తామంటున్నారో సో వాటిలో ఫిలప్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అధికారులే చెప్తున్నారు. అవునా? ఇప్పుడు మనకి 2025 డిసెంబర్ వరకు ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నీ కూడా వాళ్ళు 2025 డిఎస్సిలో చూపించారు కాబట్టి ఇప్పుడు వస్తే మనకి 2026లో ఏవైతే ఖాళీ పోస్టులు ఉన్నాయో సో వాటిని అయితే మనకు ఫిల్ చేసే అవకాశాలు మాత్రమే ఉన్నాయి, అంతే కదా. సో కాబట్టి 2026లో ఎంతమంది ఉపాధ్యాయులు రిటైర్ అవుతున్నారు అనేది మనం తెలుసుకున్నట్లయితే మనకి జిల్లాల వారీగా ఉన్నటువంటి పోస్టుల వివరాలు అయితే క్లియర్గా తెలిసిపోతుంది. కాబట్టి 2026లో ఎస్జిటి సంబంధించి రిటైర్మెంట్స్ ఒకసారి చూద్దాము, దాన్ని బట్టి మనకి వేకెన్సీస్ ఎన్ని ఉండబోతున్నాయో తెలిసిపోతుంది. సో అప్కమింగ్ వీడియోస్లో మీకు స్కూల్ అసిస్టెంట్ కావాలన్నా, సో ఇంకా పీజీటీ కావాలన్నా ఏంటని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాన్ని బేస్ చేసుకొని వీడియోస్ అయితే ప్రొవైడ్ చేద్దాం. ఓకేనా? ఈసారి మనం చూసుకున్నట్లయితే చిత్తూరులో వేకెన్సీస్ ఉన్నాయండి. చిత్తూరులో ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి, 195. సో ప్రీవియస్గా కూడా చిత్తూరులో చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కట్ ఆఫ్ కూడా చిత్తూరులో చాలా తక్కువ ఉంది. ఈసారి కూడా మనకి ఏంటంటే 195 వరకు వేకెన్సీస్ అనేవి చిత్తూరు జిల్లాకు సంబంధించి అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఓకేనా? అండ్ అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం 102, విజయనగరం 75, విశాఖపట్నం 110, తూర్పుగోదావరి 139, చాలా పోటీ ఉంటుందండి. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి చూడండి 130 ఉన్నాయి. గుంటూరు మళ్ళీ 188 వరకు ఉన్నాయి. కృష్ణా జిల్లా 128, అనంతపురం 76, కర్నూలు 104. కర్నూలు అయితే ఆల్రెడీ ఫిలప్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనకి కొంచెం తక్కువ ఉన్నాయి, 104 ఉన్నాయి. కడప 184. ఈసారి కడప ఎక్కువ ఉన్నాయండి, ఎందుకంటే ప్రీవియస్గా కూడా మనకు అన్ని ఎక్కువ వేకెన్సీస్ లేవు కదా, ఇప్పుడైతే ఉన్నాయి. నెల్లూరు కూడా 185 వరకు వేకెన్సీస్ ఉన్నాయి. ప్రకాశం 174, చిత్తూరు హైయెస్ట్ 195 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఎస్జిటి పోస్టులే అండి. సో మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, ఇంత తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి కదా, నెక్స్ట్ ఏమన్నా చేయాలా అంటే మీకు ఇంకొక ఆల్టర్నేటివ్గా ఇంకొక అప్డేట్ ఉంది. ఏంటి అంటే మీరు రాబోయే కేవీఎస్ ఎన్విఎస్కి ప్రిపేర్ కావచ్చు. ఓకేనా? ఇందులో ఎవరైతే డిఎడ్ చేశారో వాళ్ళకి, బీఎడ్ చేశారో వాళ్ళకి, పండిట్ కోర్సులు చేశారో వాళ్ళకి జాబ్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. దాదాపు 16,000 పైచిలకు వేకెన్సీస్ అయితే అందులో ఉన్నాయి. అవే కాకుండా ఈఎంఆర్ఎస్కి సంబంధించిన ఫేజ్ 2 ఆల్రెడీ వచ్చింది, ఫేజ్ 3 నోటిఫికేషన్ కూడా రెడీగా ఉంది. ఓకేనా? కాబట్టి వాటికైతే మీరు ప్రిపేర్ కావచ్చు. వీటితో కంపేర్ చేసుకున్నట్లయితే అందులో మీకు సిలబస్ కూడా కొంచెం బాగానే ఉంటుంది. అండ్ అలాగే మరీ అంత హార్డ్ వర్క్ కూడా అవసరం లేదు. డిఎస్సి అంత కట్ ఆఫ్లు అయితే ఉండవండి. ఓకేనా? సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అయ్యి డిఎస్సి ఎందుకు పనికిరాదు, దాంతో కంపేర్ చేసుకున్నా డిఎస్సి అసలు వెంట్రుకతో సమానం అని చెప్పేసి అంటారు. సో అంత బెటర్ లైఫ్ స్టైల్ ఉంటుంది, అంత బెటర్ జాబ్స్గా చెప్పచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్ అంటే మామూలు విషయం అయితే కాదు. అవి కూడా మనకి 2026లో ఉంటాయి. ఈలోపు సీటెట్ అయితే క్లియర్ చేసుకోవాలి మీరు. ఓకేనా? సీటెట్ కావాలి అంటే, సీటెట్ ప్రిపేర్ కావాలి అంటే మన Education Dude యాప్లో మీకు Courses ఉంటాయి. CTET paper 1, CTET paper 2. Paper 1 ఏమో డిఎడ్ వాళ్ళకి, పేపర్ 2 ఏమో బీఎడ్ వాళ్ళకి. త్వరగా తీసుకోండి, ఆఫర్లు ఉంది. 499కి అవైలబుల్ ఉంది మన యాప్లో. ఓకేనా? బేస్డ్ ఆన్ NCERT 2025 syllabus ఆధారంగా each and every text book యొక్క ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో ఇంకా ప్రీవియస్గా జరిగినటువంటి పేపర్స్ కావచ్చు, ఇంపార్టెంట్ బిట్స్ కావచ్చు, నోట్సెస్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, అన్నీ కూడా అందులో అవైలబుల్ ఉన్నాయి. టెక్స్ట్ బుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అయితే ఆఫర్ని గ్రాబ్ చేసుకొని, ఈరోజు ఆఫర్ ఉంది. కేవీఎస్కి సంబంధించి పీఆర్టీ ప్రైమరీ టీచర్ జాబ్స్, అలాగే టీజీటీకి సంబంధించినటువంటి Courses కూడా ఉన్నాయి 499కి. కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే ఆఫర్ని గ్రాబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకి పాసిబిలిటీ ఉన్న వేకెన్సీస్ అయితే ఇవేనండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ డిఎస్సి వేస్తామంటున్నారు కాబట్టి అక్కడ వేకెన్సీస్ రావాలంటే ఏం చేయాలి, అయితే రిటైర్మెంట్స్ జరగాలి. ఓకేనా? అయితే రిటైర్మెంట్స్ జరగాలి. ఆ విధంగానే మనకి వేకెన్సీస్ అనేవి ఫిలప్ చేయాలి, లేదా పిల్లల సంఖ్య అనేది పెంచాలి. పిల్లల సంఖ్య ఎలాగో పెరగదు కాబట్టి ఉన్న రిటైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేయాలి కాబట్టి ఆ వేకెన్సీస్ ఫిల్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా రియాలిటీ మనం చూస్తున్నామండి. వాళ్ళు ఎవ్రీ ఇయర్ డిఎస్సి అంటున్నారు కాబట్టి ఇక్కడ వేకెన్సీస్ కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి వేకెన్సీస్ ఎక్కువ ఉన్నప్పుడే మనకి కట్ ఆఫ్ చూసారు ఎలా ఉందో, 80, 82 ఆ విధంగా ఉంది. కానీ ఇప్పుడు వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి, ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారు చాలామంది. ఓకేనా? టాప్ స్కోర్ చాలామంది తెచ్చుకున్నారు. టెట్ కూడా చాలామందికి మంచి స్కోర్స్ వచ్చాయి.
ఓకేనా? సో కాబట్టి ఏంటి అంటే వాళ్ళందరూ పోటీలో ఉంటారు. సో ఎంతమంది పోటీ ఉన్నప్పటికీ కూడా ఉన్న వేకెన్సీస్ మాత్రమే ఫిలప్ అవుతాయి, అవునా? కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే కట్ ఆఫ్లు అనేవి చాలా పీక్లో ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? ఒకవేళ పేపర్ అనేది డిఫికల్టీ లెవెల్ అనేది బాగా పెంచేసి చాలా హార్డ్గా ఉండి అప్పుడు మాత్రమే కొంచెం తగ్గుతుంది. కానీ లేకపోతే ఏదైతే మనకి ఇప్పుడు ఇచ్చారో, ఇప్పుడు 2025 డిఎస్సికి సంబంధించి ఏవైతే ఎగ్జామ్స్ జరిగే సేమ్ అదే ప్యాటర్న్ పట్టుకుంటే కనుక ఈసారి 90 కూడా దాటిపోయే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. 80లు కూడా కాదు, 90, 95 ఆ విధంగా వస్తేనే జాబ్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వేకెన్సీస్ చూడండి, ఒకసారి వేకెన్సీస్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా? అంతేకాకుండా ఇక్కడ మనకి సో రిజర్వేషన్ కూడా చాలా దారుణంగా అయితే చేస్తున్నారనమాట. సో ఎక్కువ స్కోర్ వచ్చినప్పటికీ కూడా ఓపెన్లో వేయకుండా ఓన్లీ రిజర్వేషన్ వాళ్ళకి మాత్రమే వేస్తామని చెప్పేసి రకరకాలుగా పెడుతున్నారు. ఆ విధంగా పెట్టడం వల్ల చాలామంది నష్టపోతున్నారండి. ఓకేనా? సో కాబట్టి ఏంటంటే ఇక్కడ ఇచ్చే సలహా ఏంటి అంటే మీరు ప్రిపేర్ అవుతే ప్రిపేర్ అవ్వండి, ప్రాబ్లం ఏమి లేదు. దాంతోపాటు కేవీఎస్ ఎన్విఎస్ కూడా ప్రిపేర్ అవ్వండి. కేవీఎస్ ఎన్విఎస్ ఇంక మీకు అప్కమింగ్లో చూసుకుంటే మీకు చాలా వేకెన్సీస్ వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగానే 10 లక్షలకు పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటికి మీరు అప్లై చేసుకోవచ్చు ఖచ్చితంగా. మీకు ఎన్సీఈఆర్టీ బుక్స్ కూడా ఇప్పుడే 2025లోనే అప్డేట్ చేశారు కొత్త బుక్స్కి. మరికొన్ని సంవత్సరాల వరకు కూడా మీకు అదే సిలబస్ ఉంటుంది. ఓకేనా? మారితే మన సిలబస్ మారుతుందేమో కానీ ఎన్సీఈఆర్టీ సిలబస్ అనేది కొన్ని సంవత్సరాల వరకు మారదండి. ఓకేనా? కాబట్టి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా చదువుకోండి. అప్కమింగ్లో మీకు చాలా మంచి మంచి జాబ్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి కాబట్టి సో దానికి బెటర్ మీరు చదువుకోవడం బెస్ట్. ఎవ్రీ ఇయర్ మీకు ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్స్కి సంబంధించి. ఇప్పుడు అప్కమింగ్లో మీకు Navodaya schools, Kendriya Vidyalaya schools, army public schools, railway teacher jobs, ఇంకా EMRS phase 3 notification ఇవన్నీ కూడా లైన్గా ఉన్నాయి. 16,000 పైచిలకు వేకెన్సీస్ ఉన్నాయి కేవీఎస్ ఎన్విఎస్ఏ. కాబట్టి వాటి ప్రిపేర్ అవ్వడం అయితే బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం. ఒకవేళ మీరు ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే మన Education Dude యాప్లో మీకు Courses అనేవి అవైలబుల్ ఉన్నాయి. ముందైతే సీటెట్కి అయితే ప్రిపేర్ అవ్వండి. ఈ మంత్ నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఈ యొక్క ప్రైస్ అయితే పెంచుతాము. ఇప్పుడైతే 499కి అవైలబుల్ ఉంది కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ దేశవ్యాప్తంగా 10 లక్షల టీచర్ పోస్టులు అయితే ఖాళీలో ఉన్నాయి. పార్లమెంటరీ నివేదిక అని చెప్పి కేవీఎస్ ఎన్వీఎస్కి సంబంధించిన వేకెన్సీస్ లిస్ట్ కూడా వచ్చింది. మన సౌత్ జోన్లో కూడా చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. టైం వేస్ట్ చేస్తే మీకే లాస్ అండి. ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఈఎంఆర్ఎస్ నోటిఫికేషన్ వస్తుంది ప్రిపేర్ అవ్వండి అంటే ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు నోటిఫికేషన్ కూడా వచ్చేసింది, అవునా? ఇప్పుడు అప్కమింగ్లో కేవీఎస్ ఎన్వీఎస్ నోటిఫికేషన్ వస్తాయని చెప్పి గత 2 నెలల నుంచి చెప్తున్నాను.
కొంతమంది ప్రిపేర్ అయ్యేవారు ప్రిపేర్ అవుతున్నారు మన కోర్సెస్ తీసుకొని, కొంతమంది ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తున్నారు ఏం వస్తాయిలే అని చెప్పేసి. సో ఇది స్టేట్ గవర్నమెంట్ కాదండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది, జరిగి తీరాల్సిందే. కానీ మీరు వాటికి అప్లై చేయాలంటే సీటెట్ ఉండాలి. సీటెట్ నోటిఫికేషన్ ఈ మంత్ వస్తుంది కాబట్టి సీటెట్ క్లియర్ చేసుకోండి. సీటెట్ అనేది ఈలోపు క్లియర్ చేసుకోండి. సీటెట్ పేపర్ 1, పేపర్ 2 యాప్లో ఉన్నాయి, ఒకసారి ఓపెన్ చేసుకొని మొత్తం వివరంగా మొత్తం వీడియో క్లాసెస్ కానీ టెక్స్ట్ బుక్స్ కానీ మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ అవ్వండి. మన యాప్లో మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. ఎన్సీఈఆర్టీ బుక్స్ మాత్రమే చదువుకోండి, పిచ్చి పిచ్చి బుక్స్ అనేవి చదువుకోకండి, టైం వేస్ట్ చేసుకోకండి. తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి గైస్. Thank you.